అందరికీ నమస్తే. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. గురువారం బాబాగారి పూజ, అలంకరణ, నైవేద్యం, ఇలా నా పూజా విధానము ఏ విధంగా నేను చేసుకున్నాను మీ అందరితో ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేసుకుంటున్నాను. అలాగే నా డే ఎలా స్టార్ట్ అయింది, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కోసం నేను ఫాలో అయ్యే చిన్న చిన్న టిప్స్ ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో ప్రతిదీ నాతో షేర్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి అని కోరుకుంటున్నాను. మరి ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాము. డే ముందుగా ఒక మంచి బ్లాక్ టీతో స్టార్ట్ అవుతుంది. నేను మిల్క్ టీ చాలా ఇష్టం అండి, కానీ కొన్ని హెల్త్ సెట్ బ్యాక్స్ వల్ల మిల్క్ టీ అయితే అవాయిడ్ చేశాను. ఎప్పుడో 10 డేస్కి ఒక్కసారి అలా తీసుకుంటున్నాను. మార్నింగ్ కంపల్సరీగా ఈ బ్లాక్ టీ అయితే తీసుకుంటాను. మనకి టీ కాఫీ ఎడిక్షన్ ఉన్నప్పుడు ఆల్టర్నేటివ్గా మనం ఏదో ఒకటి చూసుకోవాలి. పూజ నేను పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత మొదలుపెట్టాను. ఆ టైంలో పిల్లలు వెళ్ళే హడావిడిలో అటు ఇటు రెండూ కూడా మనము కాన్సన్ట్రేషన్ చేయలేము. ఏదైనా చదువుకోవాలి అనుకున్నా హడావిడిగా చదువుకోవాలి, మనకి అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎప్పుడైనా ఇలా స్పెషల్గా పూజ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత చేసుకుంటాను. ఇలా ఈరోజు పూజకి కావాల్సిన పూలమాల, విడిపూలు, అలాగే మరువము పూజకి ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకున్నాను. బాబాగారికి ప్రతి గురువారము పసుపు రంగు పూలతో పూజ కానీ మాల కానీ సమర్పించుకుంటే చాలా ఇష్టము అని అంటారు. ఫైనల్గా మా బాల్కనీ గార్డెన్లో మరువం అయితే వచ్చిందండి. నేను ఎన్నో ఇయర్స్ నుంచి నర్సరీ నుంచి మరువం తీసుకురావటము, ఆ చెట్టు ఎందుకో సరిగ్గా రాదు. ఫైనల్గా గ్రోత్ అయితే స్టార్ట్ అయింది. పూజలో మరువము ఉపయోగిస్తే కూడా చాలా మంచిది అని అంటారు.
బాబాగారి
చిత్రపటానికి గంధము కుంకుమతో ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. బాబాగారి విగ్రహము అలాగే బాబాగారి పాదాల కోసము ఈ ప్లేట్ని ఈ విధంగా చక్కగా అలంకరించుకుని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ఈ విగ్రహం కూడా షిరిడి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. పాదాలు కూడా అక్కడే తీసుకున్నాను. ఎందుకంటే ప్రజెంట్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళకి ఈ డౌట్స్ రావచ్చు, వాళ్ళ కోసము ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నాను. దీపారాధన కోసము అటు ఇటు దీపాల కుందులని ఈ విధంగా అరేంజ్ చేసుకుని నూనె వత్తులు అన్నీ సిద్ధం చేసుకుని ఏకవత్తితో దీపారాధన చేసుకున్నాను. ముందుగా మనము ఏ పని చేయాలన్నా వినాయక స్వామితో పూజని మొదలు పెడతాము, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని. అలాగే ఇలా సపరేట్గా పూజ చేసేటప్పుడు ముందుగా మన ఇంట్లో నిత్య దీపారాధన పూజ చేసుకున్న తర్వాతే ఇలా సపరేట్గా పూజ అనేది మొదలు పెట్టాలి. నేను ముందుగా ఇంట్లో కామాక్షి దీపము, నిత్య దీపారాధన, వినాయక స్వామి వారికి పూజ చేసుకుని ఆ తర్వాతే ఇక్కడ పూజ అనేది మొదలుపెట్టాను. ఇందాక నేను బాబాగారికి సిద్ధం చేసుకున్న చామంతి పూలమాలని ఈ విధంగా బాబాగారికి సమర్పించుకున్నాను. చాలా కలగా అనిపించింది. ఏదైనా మన చేత్తో చేసేది ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఈరోజు నాకు అదే అనిపించింది. ఆ తర్వాత నమస్కారం చేసుకుని దీపం ధూపం అన్నీ కూడా బాబాగారికి చూపించి పూజ మొదలుపెట్టాను. నేను దివ్య పూజ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. క్లియర్గా మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ఎలాగో మాఘమాసము, మంచి రోజులు, ఎప్పుడు స్టార్ట్ చేస్తాను, అసలు ఎన్ని వారాలు, ఇలా ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. ఎవరైనా మీరు కూడా మొదలు పెట్టాలి అనుకుంటే ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్కమింగ్ వీడియోస్ ఒకసారి ఫాలో అవ్వండి. దివ్య పూజ పుస్తకము ఎనీ పూజా స్టోర్స్లో ఉంటాయండి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ దగ్గర చాలామంది దగ్గర ఉండే ఉంటుంది. కామెంట్ ద్వారా ఒక్కసారి షేర్ చేయండి. వీలైతే ఎవరికైనా సాయిబాబా గారి దివ్య పూజ పుస్తకాలు కావాలి అనుకుంటే ఇన్స్టాలో నాకు సపరేట్గా టెక్స్ట్ చేయండి. వీలైతే నేను మీకు కొరియర్ చేస్తాను. ఇలా చామంతి గులాబీ పూలతో బాబాగారి పాదాల దగ్గర ఈ విధంగా అలంకరించుకున్నాను. మనసులో బాబాని తలుచుకుంటూ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనేది చెప్పుకుంటూ ఇలా పూలతో అలంకరణ చేసి ఆ తర్వాత బాబాగారి పాదాలపై విభూదితో అష్టోత్తరాలతో పూజ మొదలుపెట్టాను. ఒకవేళ మనము అష్టోత్తరాలు చదువుకోలేము అనుకుంటే ఇందాక చెప్పిన మంత్రము మనము 108 సార్లు చెప్పుకుంటూ కూడా ఇలా విభూదితో పూజ చెయ్యొచ్చు. ఓం శ్రీ సాయినాథాయ నమః, అనే మంత్రము ముందుగా చదువుతూ ఈ విధంగా విభూతితో అష్టోత్తరాలు పూజ చేసుకున్నాను. పూలతో, అక్షింతలతో, విభూదితో మనము ఏ విధంగా బాబాగారికి పూజ చేయాలి అని మన మనసుకి అనిపిస్తే ఆ విధంగా చక్కగా చేసుకోవచ్చు. వెండి పూలతో, ముత్యాలతో ఇలాగే చెయ్యాలి, ఇలా చెయ్యకూడదు అని ఎవరూ చెప్పరండి. మన తృప్తి కోసము మనము చేసుకుంటాము. ఫైనల్గా మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉందా లేదా అనేదే నేను ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. బాబాగారి పాదాలపై ఇలా విభూతితో అష్టోత్తరాలతో పూజ చేసుకుని విభూతి తీసుకుని పెట్టుకున్నాను. ఇది పిల్లలకి రోజు పెడితే కూడా చాలా మంచిదండి. అలాగే ఇందాక చెట్టు నుంచి కోసిన మరువం ఉన్నాయి కదా, అవి కూడా బాబాగారికి సమర్పించుకున్నాను. ఈ విధంగా పూజ చేసి నైవేద్యము కేసరి, పాలు, డ్రై ఫ్రూట్స్ బాబాగారికి సమర్పించుకున్నాను. ఏదైనా తృప్తిగా సమర్పించుకుంటున్నామా, తృప్తిగా పెట్టుకున్నామా అనేది ఇంపార్టెంట్. నైవేద్యము బాబాగారికి సమర్పించుకుని ఆ తర్వాత కర్పూర హారతి అనేది ఇచ్చాను. హారతి వస్తే చక్కగా మనము హారతి పాడుతూ కూడా హారతి ఇవ్వచ్చండి. లేదా ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనేది కూడా చెప్పుకుంటూ కూడా మనము ఈ విధంగా హారతి ఇవ్వచ్చు. ఈరోజు నేను మధ్యాహ్నం నైవేద్యం చేసి బాబాగారి గుడికి వెళ్ళాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. ఫైనల్గా ఇంట్లో ఇలా తృప్తిగా పూజ చేసుకున్నాను. వీలైతే నెక్స్ట్ వీక్ వెళ్ళాలి. మీ అందరూ కూడా హారతి తీసుకోవాలి అని కోరుకుంటున్నాను. ఏదైనా కూడా మనము చూసే విధానము అలాగే ఆలోచించే దాన్ని బట్టే ఉంటుందండి. మ్యాక్సిమం నేనైతే పాజిటివ్గానే థింక్ చేస్తాను. మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటానో మన సబ్స్క్రైబర్స్ చాలామందికి ఐడియా ఉంది. ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి స్టార్టింగ్లోనే స్కిప్ చేయండి, మీరు కూడా ఇబ్బంది ఫీల్ అవ్వద్దు. ఈరోజు గురువారం, రేపు శుక్రవారం, ఆ తర్వాత శనివారం. చక్కగా ఇంటి ముందు Urli Decoration కూడా ఈ విధంగా చేసుకున్నాను. ఇది నేను అర్బన్ హాట్ దగ్గర రోడ్ పక్కన పెట్టి అమ్ముతూ ఉంటారండి, మట్టికి సంబంధించినవి, వాళ్ళ దగ్గర తీసుకున్నాను.
చామంతి గులాబీ పూలతో Urli decoration చేసుకున్నాను. సో ఫైనల్గా గురువారం నా పూజా విధానం, అలంకరణ, డే ఎలా స్టార్ట్ అయింది ఏదో చిన్న వీడియో క్లిప్పింగ్ మీతో యాడ్ చేశాను. ఈరోజు వీడియోలో మీకు ఏది నచ్చింది ఒక్కసారి నాతో షేర్ చేసుకోండి. ఒక హ్యాపీనెస్ నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. బాబాగారి బ్లెస్సింగ్స్తో అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. బాబాగారి దివ్య పూజ పుస్తకాలు కావాలి అనుకుంటే నాకు ఒక్కసారి ఇన్స్టా ద్వారా టెక్స్ట్ చెయ్యండి. వీలైతే నేను షాప్ డీటెయిల్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.